హలో నమస్తే, welcome to Vastavam TV. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈ రోజు సోషల్ మీడియాలో వాస్తవం టీవీ, వాస్తవం డిజిటల్ పేపర్ గురించి చర్చ జరుగుతోంది. ఎందుకు, ఏమొచ్చింది? KTR నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడిన విషయాలను ఉటంకిస్తూ ఈ రోజు యూట్యూబ్ ఛానల్ వాస్తవం టీవీ, తర్వాత డిజిటల్ పేపర్ వాస్తవం డిజిటల్ పేపర్ లో ఒక వార్తా కథనం ప్రచురితమైంది. అదేంటంటే KTR చీప్ పాలిటిక్స్, అంటే ఒక ప్రాంతీయతను రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడము, తర్వాత బాడీ షేమింగ్, సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత దూషణలు, బాడీ షేమింగ్ మాటలు మాట్లాడడం మూలంగా KTR మరింత దిగజారాడా, దిగజారి రాజకీయాలు చేస్తున్నాడా అని క్వశ్చన్ చేస్తూ వచ్చిన కథనం అది. దీనిపైన కొంతమంది టిఆర్ఎస్ శ్రేణులు వాస్తవం టీవీ పై విరుచుకుపడ్డారు మా మీద. అంటే దండుగుల శ్రీనివాస్ కూడా అసలు నువ్వు జర్నలిస్టువే కావు, ఇలా నువ్వు పనికిరావు, రేవంత్ రెడ్డి దగ్గర పేడ్ ఆర్టిస్టు అట్లా రాశారు. ఒక మంత్రి దగ్గర పనిచేస్తున్న పిఏ సైతం దాంట్లో స్పందించాడు. ఏమనంటే గతంలో రకుల్ రావు అని, డ్రామా రావు అని ఇంకా చాలా మాటలు రేవంత్ రెడ్డి మాట్లాడాడు. మరి అప్పుడు మాట్లాడని వాస్తవం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది, అది కూడా రాస్తే బాగుంటుంది కదా అని అన్నారు. కరెక్టే, ఆ పిఏ మాట్లాడిన మాటల్ని మేము స్వీకరిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అప్పుడైనా ఇప్పుడైనా ఆయన మాట్లాడిన తీరును ఎప్పుడు భుజానికి ఎత్తుకొని ఆకాశానికి ఎత్తి ఆహా ఓహో అని కీర్తించిన దాఖలాలు లేవు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఏర్పడక ముందు ఆయన పిసిసి చీఫ్ గా ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరును గాని, ఆయన ప్రవర్తిస్తున్న ధోరణి గాని, ఆయన విచ్చలవిడి హద్దు మీరి ప్రసంగాల విషయంలో గాని ఎప్పటికప్పుడు వాస్తవం డిజిటల్ పేపర్ లో గాని, తాజాగా విడుదలవుతున్న, ప్రచురితమవుతున్న, ప్రసారం అవుతున్న వాస్తవం టీవీలో గాని ఎక్కడ ఒక పార్టీ ఒక నాయకుడికి కొమ్ము కాసిన దాఖలాలు లేవు. ఇది గమనించిన వారందరికీ తెలుసు. అందుకే దీనిపైన మేము స్పందించకుండా ఒకసారి మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో డిస్కషన్ లో పెడుతున్నాము. విషయం ఏంటంటే KTR ఇలా మాట్లాడుతాడని బహుశా ఎవరు ఊహించి ఉండరు. బుల్లిరావు అని, చిట్టి నాయుడు అని చెప్పేసి, బుచ్చినాయుడు అని చెప్పేసి, అంటే ఇష్టం వచ్చినట్టు ఏం పీక్కుంటావు పీక్కు అని మాట్లాడడం మూలంగా KTR కు ఉందాతనం ఏం పెరగదు. అతను చూసి టిఆర్ఎస్ నాయకులు ఆహా మా నాయకుడు చాలా బ్రహ్మాండంగా మాట్లాడాడు, కొందరు సోషల్ మీడియాలో పెడుతున్నారు. చిట్టి నాయుడు అని పేరు వినగానే రేవంత్ రెడ్డి చనిపోతాడేమో అన్న అంత గట్టిగా మాట్లాడారు అని ఆహా ఓహో అని కీర్తిస్తున్నారు. ఈ కీర్తి కండూతి, కీర్తి ప్రవచనాలే కేసీఆర్ కొంపముంచాయనే విషయం ఇంకా గుర్తెరగలేదు KTR. అప్పట్లో ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ దగ్గర చేరిన భజన బ్యాచ్ అంతా చేసిన కార్యక్రమాలు ఇవే. ఆయన ఏం చేసినా గానీ ఆహా ఓహో, ఆయన ఏ పథకం ప్రవేశపెట్టినా, ఆయన ఏం మాట్లాడినా అంత సింగిల్ పాయింట్ ఎజెండా. ఆయన చెప్పేవారు లేరు, కేసీఆర్ కు సలహాలు ఇచ్చేవారు లేరు, చెప్పే ధైర్యం ఎవరికి లేదు. ఆ ఫామ్ హౌస్ లోకి ఎవరు ఎంటర్ గారు, ఆ ప్రగతి భవన్ లోకి ఎవరు ఎంటర్ గారు, ఎవరు చెప్పే పరిస్థితి లేదు, ఆయన వినడు. అట్లాంటి కేసీఆర్ వ్యవహార శైలి ప్రజలకు విసుగెత్తిపోయారు, వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఈ రోజు ఆ రిజల్ట్ అట్లా ఉంది. KTR కూడా సేమ్ అదే పంతాలో పోతున్నాడు, నాన్న పంతాలోనే. ఆయన ఎవరి మాట వినడు. అద్భుత మహా ఊహ అని కీర్తించే వాళ్ళు మాత్రం ఆయన చుట్టూ భజన బ్యాచ్ చేరుతుంది. ఒక జీవన్ రెడ్డి, ఒక పాడి కౌశిక్ రెడ్డి, ఒక బాల్క సుమన్, ఇట్లాంటి నేతలు ఆ KTR ని కీర్తిస్తా ఉంటారు. ఆయన ఆహా ఓహో అంటా ఉంటారు, ట్విట్టర్ లో ఏదేదో మాట్లాడుతుంటారు. వాస్తవంగా KTR కు నోటి అదుపు అనేది తగ్గుతూ వస్తుందా? అప్పటి నుంచి అంతే, ఇప్పుడు అంతేగా ఉంది. ఆయన కంట్రోల్ ఉండాల్సిన అవసరం ఉంది. మొన్న మహిళల పట్ల కూడా ఆయన వేరే కించపరుస్తూ మాట్లాడడం, నాలుగు ఖర్చుకొని మళ్ళీ సారీ చెప్పడం, మహిళా కమిషన్ ముందు హాజరు కావడం ఇవన్నీ చూశాం. ఆ తర్వాత పాడి కౌశిక్ అదే బాటలో చీర గాజులు అంటూ ప్రెస్ మీట్ పెట్టి అతను కూడా నోరు జారాడు. తమ బాస్ ఎట్లా వెళ్తున్నాడో ముందు నాగ ఎట్లా పోతే వెనక నాగ ఎట్లా పోతుంది అన్నట్టు పాడి కౌశిక్ కూడా అట్లా వెళ్ళాడు. నిన్న ఒక అడుగు ముందుకేసి ఆంధ్రోడివి నువ్వు అని అరికపూడి గాంధీని తిట్టడం మూలంగా వివాదమైంది. దాన్ని KTR కూడా అందిపుచ్చుకొని మీరు ఆంధ్ర తెలంగాణ వాళ్ళ మధ్య గ్యాప్ వేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని ఒక పార్టీకి మైలేజ్ వస్తుందనే ఒక కారణంతో మాట్లాడిన తీరు మాత్రం ఎవరు హర్షించదగ్గది కాదు. ఎందుకంటే రెచ్చగొట్టింది పాడి కౌశిక్ రెడ్డి, దానికి స్పందించింది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. దీంట్లో ఈ రెండు పార్టీలు చేసినవి ఎవరు కూడా మంచిదని చెప్పడం లేదు. బ్రాండ్ ఇమేజ్ హైదరాబాద్ కు తగ్గిస్తున్నారు అని లబోదిబోమని KTR ఈ రోజు చేస్తుంది ఏంటి? రెచ్చగొట్టడం లేదా? ప్రాంతీయతను రెచ్చగొట్టి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రాజేయడం మూలంగా పార్టీకి మేలు జరుగుతుందని ఆశించడం కరెక్టేనా? ప్రజాబాహుల్యంలోకి వెళ్లి ప్రభుత్వాన్ని ఎండగట్టే సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ కేవలం ఈ రచ్చ రాజకీయాలకు హైదరాబాద్ గా పరిమితమై చేసే రాజకీయాలు ఎండగడుతూ కథనాలు ఇచ్చామే తప్ప రేవంత్ రెడ్డిని భుజానికి ఎత్తుకోలేదు, ఆకాశానికి ఎత్తలేదు, KTR ని అనుమానలేదు, అతను మాట్లాడిన తీరు పరిపక్వతగా లేదు అని చెప్పడం మాత్రమే పరిస్థితుల్లో మటుకేది సరిపోయింది. అయితే కొంతమంది టీఆర్ఎస్ లీడర్లు వాస్తవాన్ని బ్యాన్ చేసేద్దాము అని అంటారు. ఎవరిని ఎవరు బ్యాన్ చేస్తున్నారు, జనం ఎంతవరకు స్వీకరిస్తారో, మరి నేపథ్యం ఏంటి, ఏం వార్తలు రాస్తున్నారు, దాని వెనుక ఏముంది అనేది గ్రహించినంత పిచ్చి జనం ఎవరు లేరు. లీడర్లే అటు ఇటుగా పోతా ఉంటారు, వస్తా ఉంటారు, కానీ జనం అన్ని గమనిస్తా ఉన్నారు. ఏ పార్టీ ఎట్లా ఉంది, ఏ నాయకులు ఎట్లా ఉన్నారని సమయం వచ్చినప్పుడు ఎవరిని ఎవరు బ్యాన్ చేయాలో అందరూ గమనిస్తా ఉంటారు. ఇది గ్రహించాలని కోరుకుంటున్నాను.
చరిత్రలో నీలాంటి పనికిమాలిన ముఖ్యమంత్రులు, నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిండ్రు, మస్తుగా పోయినరు. పెద్ద పెద్దోళ్ళతోనే కొట్లాడినాం, చంద్రబాబుతో కొట్లాడినాం, రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం, కిరణ్ కుమార్ రెడ్డితోని, రోశయ్య గారితో ఎంతో మందితో తలపడ్డాం. నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు, చిట్టినాయుడు, నువ్వు చాలా చిన్నోడవు. నేను మా దగ్గర మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్లో బుల్లబ్బాయి అంటారు నీలాంటి. ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుడులో చాలా మందిని చూసినాం. ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు, ఏం ఇంటికి కూడా వీకలేవు. కానీ ఏదో పైశాచికానందం 4 రోజులు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా నేనేందో పెద్దోడిని అయిపోయినా అనేదో ఎగిరెగిరి పడతా ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు. ఇది తప్పకుండా నిన్ను దహిస్తది, నిన్ను వెంటాడుతుంది. రేపు నువ్వు పదవిలోకి వెళ్ళి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నెలకొల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా.